Hello friends, welcome back to our channel. భారత్లో కుటుంబ వ్యవస్థల్లో మార్పులు వస్తున్నాయి. ఉమ్మడి కుటుంబాల సంఖ్య పెరుగుతుండగా ఇదే సమయంలో చిన్న కుటుంబాల సంఖ్య కూడా అధికమవుతోంది. ఈ నేపథ్యంలో పెద్ద కుటుంబాల కోసం అధిక సీటింగ్ సామర్థ్యం ఉన్న కార్లు కొనాలని అనేక మంది భావిస్తున్నారు. అయితే సరైన కారు ఎంపిక చేయడం చాలా మందికి పెద్ద సవాల్గా మారుతోంది. ఈ సమస్యను తొలగించేందుకు ప్రస్తుతం మార్కెట్లో పెద్ద కుటుంబాలకు అనువుగా ఉన్న Tata Safari, Maruti Suzuki Ertiga, Renault Triber, Toyota Rumion, Mahindra Scorpio Classic, Toyota Innova Crysta వంటి సెవెన్ సీటర్ కార్లు ఉన్నాయి. భారతీయ రహదారులపై ప్రభావం చూపిన ఎస్యూవీలలో మహీంద్రా స్కార్పియో క్లాసిక్ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. దీని ధర పదమూడు పాయింట్ ఆరు రెండు లక్షల నుంచి పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ఉంది. ఇది two point two litre diesel ఇంజన్తో వస్తోంది. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జోడించబడింది. మైలేజ్ విషయానికి వస్తే పదహారు కిలోమీటర్లుగా ఉంది. సెవెన్ సీటర్తో పెద్ద కుటుంబానికి బెస్ట్ మోడల్. దృఢమైన నిర్మాణం, శక్తివంతమైన ఇంజిన్, మెరుగైన డిజైన్తో స్కార్పియో క్లాసిక్ ఎప్పటికీ ట్రెండింగ్లో ఉండే ఎస్యూవీగా నిలుస్తోంది. Scorpio Classic S, S eleven అనే రెండు వేరియంట్లలో లభిస్తోంది. దీనిలో తొమ్మిది ఇంచుల touch screen infotainment system, auto climate control, ప్రమాద సమయంలో కారులో ఉన్న ప్రయాణికులను రక్షించడానికి డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, వెనుక పార్కింగ్ సెన్సార్లు వంటి ఇతర సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. మారుతి సుజుకి ఎర్టిగా కుటుంబ ప్రయాణాలకు బెస్ట్ ఎంపిక. పెరిగిన మైలేజ్తో ఈ కారును ప్రస్తుతం మార్కెట్లో హాట్ కేకుల్లా అమ్ముడైపోతోంది. ఈ ఎంపీవీ ధర ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల నుంచి పదమూడు పాయింట్ ఒకటి మూడు లక్షల మధ్య ఉంది. సెవెన్ సీటర్ ఆప్షన్లో మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి ప్రయాణించడానికి అనువుగా ఉంటుంది. లోపల లగేజ్ స్థలం కూడా ఎక్కువగానే ఉంటుంది. Toyota Rumion seven seater car ఎంపీవీలో కూడా పెద్ద కుటుంబం అంతా కలిసి జర్నీ చేయడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. విశాలమైన సీటింగ్, మైలేజ్, స్టైలిష్ డిజైన్తో కుటుంబ ప్రయాణాలను మరింత సులభం చేస్తోంది. దీని ధర పది పాయింట్ ఐదు నాలుగు లక్షల నుంచి పదమూడు పాయింట్ ఎనిమిది మూడు లక్షల మధ్య ఉంది. ఇక మైలేజ్ చూసినట్లయితే ఇరవై పాయింట్ ఒకటి ఒకటి నుంచి ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఒకటి కిలోమీటర్ల వరకు అందిస్తోంది. టాటా సఫారీ ఒకటి ఇది సిక్స్ సెవెన్ సీట్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. విశాలమైన ఇంటీరియర్, శక్తివంతమైన ఇంజిన్, అత్యాధునిక ఫీచర్లతో ఇది ఒక పూర్తి కుటుంబ కారుగా పేరు తెచ్చుకుంది. ఇది టూ లీటర్ డీజిల్ ఇంజిన్లో ఉంది. Six speed manual automatic gear బాక్స్ను ఇంజన్కు జత చేశారు. ధర పదిహేను పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల వరకు ఉంటుంది. అలాగే భారత్లో ప్రసిద్ధ ఎంపీవీ కార్లలో రెనాల్ట్ ట్రైబర్ ఒకటి. తక్కువ ధర, ఎక్కువ స్థలం, లేటెస్ట్ ఫీచర్లతో కుటుంబ ప్రయాణాలను మరింత ఆనందంగా మార్చే ఈ కారును ప్రత్యేకంగా డిజైన్ చేశారు. దీని ధర ఆరు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు లక్షల వరకు ఉంది. ఇది వన్ లీటర్ న్యాచురల్ పెట్రోల్ ఇంజన్తో వస్తుంది. Five speed manual automatic gear బాక్స్ను జోడించబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.